हानेको ति बुन्द र कण्बन्नु सरी नकै निको सरी म बुबुना न बुबुना कु कु दिनको सरी न कण्बलन मेरो बच्चा जेसी अदमरावो ओकेना जय जन जन के जय जन जन जय

اوه مير پٽ کي سائن آندو سٺي نه يا راني منهنجو مننگرن سائن آندو سائن آندو باهڪڙي هل پئي ته جو Kejap, saya d o n g a dulu. k j a p kejap, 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 k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j a p k e j j a p k e j e j j a p k e j e j a p k e j j a p k e j e j j a p k e j e j j a p k e j e j j a p k e j e j j a p kejap, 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 ke కోరుకునేదిగా పార్టీ అభివృద్ధి కోసం మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి ఈరోజు ఆదివారం చాలా మంచి రోజు ఆ రథసప్తమి అందులో భాగంగా తేజస్ రాయల్ గత కొన్ని రోజుల క్రితం కొన్ని నెలల క్రితం జనసేన పార్టీలో చేరడం జరిగింది యువకుడు ఉత్సావంతుడు ఇందులో భాగంగా ఆయన పదైదు డివిజన్లో ఉండడంతో అనంతపురం అర్బం పదహైదు డివిజన్ ఇక్కడ కార్యాలయం ఫిఫ్టీన్త్ డివిజన్ పార్టీ ఆఫీస్ ఇక్కడ ఏర్పడిస్తున్నామండి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీస్ అనేది ఈరోజు ఈరోజు ఓపెనింగ్ చేసుకున్నాం చాలా మంచి రోజు ఖచ్చితంగా జనసేన పార్టీని మీరు చూస్తున్నారు ఎటువంటి పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు మా నాయకుడు అధ్యక్షులు ఈ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం వర్లు ఏ రకంగా ముందుకు వెళ్తున్నారు కూడా ఈ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా చూస్తున్నాం అరాచక పాలన నుంచి ఈరోజు ఒక మంచి ప్రభుత్వంలో రాష్ట్రం ఉందంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వం భాగంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అలా ముందు తీసుకెళ్తున్నారని చెప్పి మీ అందరూ తెలియజేస్తాం అదేవిధంగా పంచాయతీరాజ్ అయితేనే కానీ వివిధ శాఖలు అయితేనే కానీ ఎటువంటి పరిస్థితులు ముందుకెళ్తాం చూస్తాం అందులో భాగంగా నాకు కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన దయతో అనంతపురం హిందూపూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా బాధ్యతలు నాకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా కూడా ఉమ్మడి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు తీసుకెళ్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాను స్విమ్మింగ్ పూల్స్ అయితేనే కానీ మహిళా టాయిలెట్ అయితేనే కానీ సెంట్రల్ లైటింగ్ అయితేనే కానీ పార్క్స్ అయితేనే కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్ మేము అంశం పెట్టామండి సో ఖచ్చితంగా ముందు తీసుకెళ్తాం అదేవిధంగా తేజస్ రాయల్ కూడా పార్టీలో మంచి స్థానం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ పార్టీని ఖచ్చితంగా గట్టిగా ముందుకు తీసుకెళ్ళని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ పార్టీ క్యాడర్ అందరినీ కూడా ఇక్కడ పదహైదు డివిజన్లో చక్కగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి ఆఫీసులు రాబోయే రోజులు అందుకే జనసేన పార్టీ బలోపేతం కూడా చాలా ఇంపార్టెంట్ అని మా నాయకుడు ఎప్పుడు చెప్పేవారు అదేవిధంగా అనంతపురంలో మనకు తెలుసు జనసేన పార్టీ ఎంత బలంగా ఉందో ప్రతి ఒక్క డివిజన్లో కూడా మా పార్టీ ఆఫీసులు ఓపెన్ అయ్యేలా మేము అందరం ఇక్కడ ముందుకు చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇస్తుంది మీరే మిత్రులందరూ సెలవు చేసుకుంటాం మిత్రులకు అందరికీ నమస్కారము ఈ ఓపెనింగ్కి విచ్చేసిన మా టీసీ వరుణ్ అన్నకు మరియు మా టౌన్ ప్రెసిడెంట్ బాబురావు అన్నకు నమస్కారాలు ఈ ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు టీసీ వరుణకు నేను థ్యాంక్ఫుల్ అవుతున్నాను మరియు మా టౌన్ ప్రెసిడెంట్ కూడా థ్యాంక్ఫుల్ చెప్తున్నాను వాళ్ళు నా పైన పెట్టుకున్న నమ్మకం ఎక్కడ నమ్మకం ఒమ్ము కాకుండా వాళ్ళు చెప్పిన దారిలో నడిపించి నీట్గా తీసుకెళ్ళి రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లో మా విజయం సాధించి చూపిస్తాం నా ఈరోజు నేను పదైదో డివిజన్లో తీసుకొచ్చి అన్నతో మాట్లాడితే అన్న నాకు పెట్టమని ఆదేశం ఇచ్చిండు అంటే పర్మిషన్ ఇచ్చిండు ఆ పర్మిషన్ ఇచ్చినందుకు నేను ఆయనకు రిటర్న్ చూపియాలి ఏందని ఇట్లా చూపిస్తేనే మేమందరం పైకి నిలబడతాం అందరం ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి